Hi guys, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో multi colour bracelet one gram nine one six గోల్డ్తో ఇది మేకింగ్ చేశాను. బట్ మీరు రియల్ గోల్డ్లో మేకింగ్ చేసుకోవాలి అంటే కనుక ఇది టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో డిజైన్ అనేది అవుతుందండి. ఇదంతా నేను పట్టు థ్రెడ్ యూస్ చేసి చేస్తాను. ఆల్రెడీ నా వీడియోస్ చూసే వాళ్ళు అయితే అర్థమవుతుంది, కొత్తగా చూసే వాళ్ళు అయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఏంటంటే బ్లాక్ బీడ్స్, గ్రీన్ బీడ్స్, అలాగే మెరూన్ కలర్ బీడ్స్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఇన్ కేస్ ఎవరైనా సింగిల్స్ ఉంటే కనుక బ్లాక్ బీడ్స్ మానేసి మనం దానికి కాంబినేషన్గా వైట్ యూజ్ చేసుకున్నా బాగుంటుంది. ఇంకేమన్నా నేను ఫర్దర్ వీడియోస్లో కాంబినేషన్స్ అనేవి చేంజ్ చేసి కూడా అప్లోడ్ చేస్తాను డిఫరెంట్ మోడల్స్ తోటి. ఇక్కడ నేను యూజ్ చేసే పట్టు థ్రెడ్ వచ్చేసి సెవెన్ జీరో వన్ అండి నెంబరు. ఇన్ కేస్ మీకు మీరుగా ఎవరైనా చేసుకో చేసుకోవాలి అనుకుంటే కనుక నా వీడియోస్ ఫాలో అవుతూ మీరైతే డిఫరెంట్ మోడల్స్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను యూజ్ చేసేవి గ్రామ్కి సిక్స్టీన్ డీడీ బాల్స్ అయితే వస్తాయండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఈ ముడి వేయడం అనేది చాలా పర్ఫెక్ట్గా వేయాలండి. కొంచెం లూజ్గా వేసిన, కొంచెం టైట్గా వేసిన బీడ్స్కి అదేంటంటే మొత్తం అందమంతా పోతుంది. మనం ఏంటంటే ఈ ముడి వేయడమే ఇందులో చాలా ఇంపార్టెంట్ అండి. మెయిన్ నేనేంటంటే బ్లాక్ బీడ్స్కి ఒక ఫోర్ మాత్రమే గోల్డ్ బీడ్స్ అనేవి యాడ్ చేశానండి. చూస్తున్నారు కదా, ఇది మీరు ఎవరికైనా చూసినా సరే అసలు మీరు పట్టు థ్రెడ్తో అల్లించుకున్నారని కూడా తెలియదండి. సేమ్ యాజ్ యూజువల్ గోల్డ్ ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది. ఇక్కడ ఈ ఫ్లవరు నేను రెఫరెన్స్ కోసం తీసుకున్నానండి. అది గోల్డ్లో మనకి హాఫ్ గ్రామ్ ఆర్ వన్ గ్రామ్లో అవుతుంది. నేను ఆల్రెడీ గోల్డ్ షాప్ ఆయన్ని కనుక్కుని నాకు మెటీరియల్ సప్లై చేసి ఆయన ఉంటారండి, ఆయన కనుక్కుని నేను ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. గోల్డ్లో మేకింగ్ అయితే హాఫ్ గ్రామ్ ఆర్ వన్ గ్రామ్లో అవుతుంది. మనకి హుక్కు రింగు వచ్చేసి హాఫ్ గ్రామ్లో అవుతుంది. ఇక్కడ నేను డీడీ బాల్స్ వన్ గ్రామ్లో యూజ్ చేస్తున్నాను కాబట్టి నేను అందుకే టైటిల్ కూడా టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో అవుతుంది అని చెప్పేసి టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అనే పెట్టానండి. మీరు ఎవరు మళ్ళీ డిసప్పాయింట్ అవ్వకూడదు. ఇప్పుడు చెప్పడం ఏమో వన్ గ్రామ్ అని నేను చేసింది వన్ గ్రామ్ గోల్డ్తోనేనండి చేసింది వన్ గ్రామ్ గోల్డ్. లోపలికి వచ్చిన తర్వాత చూస్తే టూ పాయింట్ ఫైవ్ అంటున్నారని అనుకుంటారు. అందుకే టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్తో ఇది మేకింగ్ అనేది అవుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ నేనేంటంటే గ్రీన్ బీడ్స్ గ్రీన్ బీడ్స్ ఏమో ఒక సైడ్కి వేసానండి, మెరూన్ కలర్ బీడ్స్ ఏమో ఒక సైడ్కి వేసాను. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ బీడ్స్ ఏమో మధ్యలోకి వేసాను. నేను గ్రీన్ బీడ్స్కి మెరూన్ కలర్ బీడ్స్కి six six D D balls use చేశానండి. ఓన్లీ మధ్యలో దానికి మాత్రం బ్లాక్ బీడ్స్కి ఫోరే యూస్ చేశాను. అంటే ఇటు సైడ్ అటు సైడ్ ఎక్కువ కనిపిస్తుంది, మధ్యలోది అంతగా అంటే హైలైట్ అవ్వదు కదా అనేసి వాటికి తగ్గించి వేసాను అనమాట.
ఈ ఫ్లవర్కి త్రీ హోల్స్ అయితే ఉన్నాయండి, అందుకనే నాకు ఎంత ఈజీ అయ్యింది. చాలా అంటే చాలా బాగుంది. ఫైనల్గా మాత్రం మీరు చూడండి, ఈ త్రీ మనం పట్టు థ్రెడ్స్ ఉన్నాయి కదండి, ఈ త్రీ పట్టు థ్రెడ్స్ని కలిపేసి ఈ హుక్కు రింగులోకి అయితే ముడి అనేది వేస్తాం. నేను ఒకటి రెండు ముడులు అయితే వెయ్యనండి, ఒక పది ముడులు వేసేస్తాను. ఇది అసలు పట్టు థ్రెడ్ జారడం అంటూ ఉండదండి. నేను ఒక చిన్న బాబుతోటి, అంటే నాకు త్రీ ఇయర్స్ బాబు, ఆ బాబుతోటి ఒక సిక్స్ మంత్స్ కంటిన్యూస్గా నేనైతే బ్లాక్ బీడ్స్ ఉంచేసుకున్నాను. ఇందులో మనకి తెగిపోవడం అయితే నాకైతే లేదు. ఇన్ కేస్ మీకు ఎవరికైనా ఫర్దర్గా ఫ్యూచర్లో ఇవి మార్చుకోవాలి అనుకుంటే మళ్ళీ నాకు రీప్లేస్ చేస్తే నేను వేరే మోడల్ చేసేస్తాను. అప్పుడు ఓన్లీ త్రీ హండ్రెడ్ ఛార్జ్ అనేది చేస్తానండి నేను మళ్ళీ కొత్త మోడల్ చేయడానికి. మీకు వేస్టేజ్ అనేది ఉండదు, ఓన్లీ మేకింగ్ ఛార్జెస్ నేను త్రీ హండ్రెడ్ తీసుకుంటాను. లేదు బ్లా మాకు బ్రాస్లెట్ వద్దు, బ్లాక్ బీడ్స్ కావాలంటే బ్లాక్ బీడ్స్ కూడా మెడలోకి చేసుకోవచ్చు అనమాట. అలా ఇందులో మనకి ప్లస్ అయ్యేది అదేనండి, వేస్టేజ్ అనేది ఉండదు. వన్ గ్రామ్ డీడీ బాల్స్ మన దగ్గర ఉన్నాయంటే రకరకాలుగా చేసుకోవచ్చు అనమాట, డిఫరెంట్ మోడల్స్ చేసుకోవచ్చు. ఇదండి ఫైనల్గా మీకు ఎలా కనిపించిందో తప్పకుండా కామెంట్ చెయ్యండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చెయ్యండి. వీలైతే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయమని చెప్పండి. నేను ఇది ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళకి రీచ్ అవ్వాలని కోరుకుంటున్నానండి. మిడిల్ క్లాస్ అనే కాదు, బంగారం పెట్టుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. పూర్ వాళ్ళకైనా వాళ్ళకి రీచ్ అయినా చాలు. నా వీడియోస్కి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. Thanks.